ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో జలపాతాలకు భారీ వరద నీరు చేరుతుంది. నేరేడుగొండలో పోషేర కుంటాల జలపాతాలకు వరద పోటెత్తింది. భారీ వరద నేపథ్యంలో అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పర్యాటకుల సందర్శనను మూడు రోజుల పాటు నిలిపివేశారు. జలపాతాలకు వెళ్లే దారిలో భారీ గేట్లను ఏర్పాటు చేశారు. వాటర్ ఫాల్స్ చూసేందుకు ఎవరూ రావద్దని హెచ్చరించారు.
లకు ఇక్కడ ఆంక్షలు విధించబడింది. ఇక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి పై అధికారుల ఆదేశానుసారం ఇక్కడ పకడ్బందీగా కట్టుదిట్టంగా ఇక్కడ అధికారులను నియమించడం జరిగింది. అక్కడ చెక్ పోస్ట్ దగ్గర కానీ మళ్ళీ ఇక్కడ లోపల కూడా అధికారులను నియమించడం జరిగింది. ఇక్కడ పర్యాటకులు, సందర్శకులు ఎవరు రావద్దని మేము అటవీ శాఖ తరపు నుంచి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మూడు రోజుల నుంచి కురుస్తు.